పాపము ఇప్పుడేమైపోయింది? ప్రపంచమంతా పాకింది. మీరు యూరోప్ కంట్రీలో మీరు చూసినా, లేకపోతే డెవలప్ కంట్రీస్ లో మనము చూసినా అంతా కూడా ఇదే. అక్కడే కాదు, మనం వింటున్నట్టు మెట్రోపాలిటన్ సిటీస్ ఏవైతే ఉన్నాయో, అనగా ఢిల్లీ కానీ, ముంబై కానీ, కలకత్తా కానీ, పూణే కానీ, హైదరాబాదే కానీ, చెన్నై కానీ, ఇలాంటి మెట్రోపాలిటన్ సిటీస్ అన్నింటిలో కూడా ఈ పాపం విస్తరించబడ్డది. ఎందుకంటే పాపానికి హద్దు లేదు. మనిషి క్రమము తప్పాడు, మనిషి మాట తప్పాడు, మనిషి ఏమి చేస్తున్నా వాడికి అర్థము కావడం లేదు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాడు. ఏమి చేస్తున్నాడో వాడికి అర్థము కాకుండా, ఏది చేయకూడదో ఏది చేయాలో దేవుడి యొక్క గ్రంథస్థములో వ్రాయబడి ఉన్న తర్వాత కూడా ఏది వద్దంటే అదే చేస్తూ ఉన్నాడు ఈ యొక్క మానవుడు. మనందరికీ పాఠముగా ఒక సొదొమ గొమొర్రా అనే ఒక పట్టణాన్ని పెట్టాడు. వారు పురుషులతో పురుషులు, స్త్రీలతో స్త్రీలు పాపము చేశారు కాబట్టి ఆ యొక్క పట్టణమంతా కూడా అగ్ని గంధకముల చేత కాల్చబడది. ఇంకా అలాంటివి మనం చదువుతున్నాము. కానీ ఆ పాపం ఇంకా అదొక పట్టణానికే పరిమితమైతే ఇప్పుడు ప్రపంచమంతా కూడా విస్తరించిపోయింది ఈ పాపం. విస్తారమైన పాపం, దేవునికి అసహ్యమైన పాపం ఇది. అయితే ఇక్కడ మనము చూస్తే ఆ మాటలు మనము వింటున్నాము. నరహత్యలు, వ్యభిచారములు అంటే వివాహము జరపబడ్డ.